దళితులపై దాడులు, హింసను, దళితులపై జరుగుతున్న వేధింపులు, దళిత అధికారులపై జరుగుతున్న వేధింపులు, దళిత అధికారులపై జరుగుతున్న వేధింపులు, దళితులపై జరుగుతున్న దాడులు, జరుగుతున్న హింసలు, దళితులపై జరుగుతున్న హింసలు, దళిత అధికారులపై హింసలు, దళిత అధికారులపై వేధింపులు, దళితులపై జరుగుతున్న హింస, దళితులపై జరుగుతున్న దాడులు, దళితులపై జరుగుతున్న దాడులు.
భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వంలో దేశంలో దళితులపైన దాడులు ఎక్కువైపోయినాయి విపరీతంగా. మొన్ననే చూసాం, ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ గవాయ్ పైన చెప్పు తీసి విసిరివేయడం జరిగింది. ఒక భారతీయ జనతా పార్టీ అభ్యర్థి చెప్పు తీసి ముఖాన పడేశాడు. ఇంతకంటే అవమానం ఏముంది? ఆయన ఒక దళితుడు కాబట్టే కదా చెప్పు విసిరేసింది. క్రితంలో వేయలేదే ఎవరిపైన. మరి దీన్ని మేము ఖండిస్తున్నాం. ఇది జాతికి జరుగుతున్నటువంటి అవమానం, దళితులకు జరుగుతున్నటువంటి అవమానాలు చూస్తూ సహించలేకపోతున్నాం, కన్నీటితో ఉన్నాం ఈరోజు అందరం దళితులు. మరి రెండవది, ఆంధ్రుడు తెలుగు అబ్బాయి యాభై ఏళ్ల వయసులో డీజీపీగా ఉంటూ రివాల్వర్తో కాల్చుకొని చచ్చాడు. ఎందుకు? అతని పైన ఉన్నటువంటి మరి అవమానాలు సహించలేక కాల్చుకొని తొమ్మిది పేజీలు నోటు రాసి చచ్చిపోయాడు. దీనికి కారణం వాడు ఒక ఎస్సీ కావడమే కదా. మూడోది, అంబేద్కర్ విగ్రహాన్ని చంద్రబాబు నాయుడు జిల్లాలో పట్ట పగలు నిట్ట నిలువన కాల్చేశారు. మరి ఈ విధంగా కారంచేడు మొదలుకొని సుందూరు మొదలుకొని అన్ని ప్రాంతాల్లో దళితులపైన వేధింపులు ఎక్కువగా ఉన్నాయి. కష్టాలు, కన్నీళ్లతో, ఆపదలో, ఆవేశంతో ఉన్నారు. మరి దీన్ని మేము ఖండిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున.